హాయ్ అండి అందరికీ. ఈరోజు సండే, హ్యాపీ సండే. అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి సండే రోజు కాబట్టి మా అమ్మ మార్కెట్ నుంచి మామిడికాయలు, చికెన్, ఫిష్ అయితే తీసిచ్చి పంపించింది అనమాట. నేను అవన్నీ వచ్చేసి శుభ్రంగా పిల్లలు వాటినే తినేస్తారని చెప్పేసి నేను గబగబా తీసుకొచ్చి మామిడికాయల్ని ఫ్రెష్గా కడిగి నీళ్ళన్నీ ఆరిపోతాయని ఒక చాట్లో అయితే నేను పెట్టి వేరుస్తున్నాను అనమాట. శుభ్రంగా కడగాలండి. అవి వచ్చి మందులు వేసి పె పెంచినాయి కాబట్టి ఇంకా మంతున అవన్నీ శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టించిన తర్వాత వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ త్వర త్వరగా రిబ్కా వచ్చి గుడికి వెళ్ళిందండి. గుడికి వెళ్ళి వచ్చేసరికి నేను గబగబా మార్కెట్ వెళ్ళి మా అమ్మ తెచ్చి ఇచ్చిన తీ అవన్నీ తీసుకొని వచ్చి మామిడికాయలు అయితే పక్కన కడిగి పెట్టి ఇప్పుడైతే చికెన్ తీసుకున్నాను. చికెన్ తీసుకున్న చికెన్ వచ్చేసి కొంచెం పెద్ద పెద్ద ముక్కలు అయితే కొట్టాడు. అవి వచ్చేసి కొంచెం చిన్న చిన్నగా కట్ చేసి ఇంకా గబగబా త్వర త్వరగా కడిగి పక్కన పెట్టేయాలి. అందుకని చెప్పేసి నేను అయితే గబగబా కడిగి ఒకసారి నీళ్ళలో కడిగి నెక్స్ట్ అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేశాను. గుడికి వెళ్ళి వచ్చింది కదా రిబ్కా, వచ్చి చేసుకునేసరికి లేట్ అవుద్దని చెప్పేసి అప్పటికే పిల్లలు ఆకలి మీద ఉంటారు, వచ్చేసరికి ఒకటి అవుద్ది. ఇంకా అప్పుడు వచ్చి అవన్నీ చేసుకోవాలంటే కష్టం కాబట్టి నేను గబగబా అన్నీ రెడీ చేసి పెడితే వచ్చి కుక్ చేస్తుంది అనమాట రిబ్కా. ఇప్పుడు నేను పెద్ద పెద్ద ముక్కలు ఉన్న వాటిని కొంచెం చిన్న చిన్నగా అయితే కట్ చేస్తాను అనమాట. కట్ చేసేసి కడిగి పక్కన పెట్టేసి నెక్స్ట్ అయితే నేను ఫిష్ కూడా కొట్టించింది. నేను పోయిన వీడియోలో అయితే మీరు చూసి ఉంటారు, లాస్ట్ వీడియోలో మార్కెట్ నుంచి ఫిష్ అంతా కొట్టించుకొని తీసుకొచ్చినాను. ఇంకా తీసుకొచ్చేసి ఇది గబగబా ముక్కలన్నీ కట్ చేసి పెద్ద పెద్దగా ఉన్నాయి కదా అవన్నీ చిన్న చిన్నగా కట్ చేసి బాగా మంచిగా బాగా కడిగి రెండు మూడు సార్లు పక్కన పెట్టేసిన అనమాట. ఇప్పుడైతే నేను ఇంకా ఫిష్ అయితే చూశారు కదా లాస్ట్ వీడియోలో చేపలు, ఆ చేపలన్నీ కట్ చేయించుకొని వచ్చిన తర్వాత అయితే వాటిని కూడా శుభ్రంగా కడిగి పెట్టాలనుకున్నాను. ఎందుకంటే ఒకవేళ వచ్చేసరికి ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఇంకొకసారి చేపల పులుసు అయితే చేసుకోవచ్చు. అందుకని ఏదైనా ఎందుకైనా మంచిదని చెప్పి నేనైతే చేపలని ఫ్రెష్గా కొట్టించుకొచ్చానండి మార్కెట్లో, బాగున్నాయి చేపలు. ఇంకా మా అమ్మ వచ్చేసి చేపలు తీసుకుందాంలే అని చెప్పేసింది. తర్వాత పిల్లల కోసం ముళ్ళు ఎక్కువ ఉంటే పిల్లలు తినరేమోనని వాళ్ళ కోసం కూడా ఒక కిలో చా చికెన్ అయితే కొట్టుకొచ్చాం. ఇంకా చేపలు అయితే లేట్ అవుద్దని చెప్పేసి చికెన్ చేపిద్దాం అనుకుంటున్నాను రిబ్కా వచ్చిన తర్వాత. ఇవి అంతలేక నేను వాష్ చేసి గబగబా పక్కన పెట్టేస్తే మనకి ఈజీగా ఉంటుంది.
సో నేనైతే ఇంకా త్వర త్వరగా అయితే మనము చేపలన్నీ బాగా కడిగి కొద్దిగా క్లీన్ చేసేది ఉంది. క్లీన్ చేసేసి శుభ్రంగా అయితే కడిగి నేను రెండు మూడు సార్లు వాష్ చేసి ఫ్రెష్గా కడిగి పెట్టాను అనమాట. కడిగి పెట్టేసి ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా రిబ్కా వచ్చేదాకా అయితే వెయిట్ చేయాలి. రిబ్కా ఎంత ఎంతసేపు అయిద్దో చర్చి వదిలిపెట్టి వచ్చేసరికి. ఈలోపు నేను మామిడికాయలు, చికెను, ఫిష్ అన్నీ కడిగి శుభ్రంగా పెట్టేశాను అనమాట. అవన్నీ మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. చూస్తున్నారా, అది వచ్చేసి మంచిగా కడిగిన ఫిష్ అనమాట. క్లీనింగ్ ఉన్నాయి కదా చూడండి ఒకసారి. ఇది వచ్చి చికెన్ అనమాట. ఫ్రెష్గా అయితే కడిగి పెట్టున్నాను ఫిష్ అండ్ చికెను రెండు కడిగి పక్కన పెట్టిన తర్వాత అయితే ఇంకా మళ్ళా మామిడికాయలు కూడా నేను కడిగి పక్కన పెట్టినాక నీళ్ళన్నీ ఆరిపోయినాయి అనమాట. ఇంకా పిల్లలు అయితే ఆల్రెడీ తీసుకొని తింటున్నారు. ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడల్లా తీసుకొని తింటుంటారు. ఇంతలోపు అయితే ఇంకా రిబ్కా వచ్చి నీళ్ళు క్యాన్ అయితే నేను పోయలేదు, మర్చిపోయాను. అందుకనేసి ఇంకా బిందెలు అయితే నీళ్ళు వంపుతుంది. ఇంకా పోసిన తర్వాత అయితే ఇంకా రిబ్కా స్టార్ట్ అయితే వంట పని అయితే స్టార్ట్ చేస్తుంది. ఇంక ఇక్కడ నుంచి మీరైతే చూడండి, మా వీడియో ఒక లైక్ అయితే చేయండి.
సో అండి ఇప్పుడైతే రిబ్కా వచ్చి చర్చికి వెళ్ళి వచ్చిందనమాట. వచ్చేసి ఇప్పుడు ఇంకా చికెన్ అయితే చేస్తుంది. ఏం దాకైతే చూశారు కదా, అంతా కడిగి కోసి కడిగి పెట్టినా అనమాట. ఇప్పుడు వచ్చేసి చూడండి,
ఇంకా ఇప్పుడే చర్చి నుంచి అయితే వచ్చి ఇంకా తొందర తొందరగా అయితే చికెన్ అయితే చేద్దామని అంగడికి పోయి కూరగాయలు తెచ్చుకున్నాను. సోనా అరగాకు ఇంకా అంగడికి కూడా పోయి కూరగాయలు అయితే తెచ్చుకున్నాను. తొందర తొందరగా చేసేసి ఇంకా మధ్యాహ్నం అయితే తినాలా. ఇంకా ఇది చర్చి నుంచి వచ్చాక పొద్దునైతే ఏం తెచ్చుకోలేదు, గమ్మున ఉన్నాడు డబ్బులు లేవని. మళ్ళీ మా అత్త ఏమో తీసి ఇచ్చినట్టు ఉన్నదని చెప్పి మా అత్తకి అడిగిపోతే ఇంకా చేపలు చికెన్ అయితే తీసి ఇచ్చింది. తొందరగా అవ్వాలంటే చికెన్ చేసేస్తాను, అన్నం చేయాలి, చికెన్ చేయాలి. టైం ఉంటే చేపలు కూడా ఫ్రై చేసి వేసిస్తే తింటారు అనమాట. టైం ఇప్పటికే ఒకటిన్నర అయినట్టుంది, ఒకటిన్నర అయిపోయింది. అందరికీ హ్యాపీ సండే ముందుగా అయితే.
ఇది అరవణ ఫిష్, లైవ్ ఫిష్ వచ్చి ఇగో ఇంకా ఉండయి అనమాట. దీనికి మూడు రోజులు ఊరికి వెళ్ళాం కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకొచ్చేసిన అనమాట, ఫుడ్ వేసేవాళ్ళు లేరని చెప్పి.
పోయిన వీడియోలో అయితే చాలామంది ఏమైందని అడిగినారు అనమాట. అప్పుడు వచ్చేసి హెల్త్ బాగలేదు. తర్వాత ఇప్పుడైతే కోలుకుంది, బాగానే ఉంది ఫిష్ అయితే. సో ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టా
ఊరకట్ట దంచి వేస్తే మెత్తగా.
దంచేసి మళ్ళా మిక్సీ పడుతున్నాం లైట్గా. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు.
ఏం లేవు, అన్నీ అయిపోయినాయి కూడా. ఇప్పుడైతే చికెన్ కానీ కుక్కర్లో అయితే పెట్టినా ఇంకో మూడు విసిల్లకైతే చికెన్ రెడీ అవుతుంది. బియ్యం కడిగి పెట్టేసినాను అనమాట. చేపలు అయితే కొంచెం ఫ్రై చేద్దామని చెప్పి అల్లము వెల్లుల్లి అయితే దంచుకున్నాను అనమాట. బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఉప్పు పసుపు కారం అన్నీ వేసి కలిపి పెట్టుకున్నామైతే చేపలు టేస్ట్గా ఉంటాయి వేయించుకున్నా కూడా.
సో చికెన్ అయితే మనకి కుక్కర్లో పెట్టేసింది. ఇప్పుడు మనం చేపలు ఫ్రై చేసుకోవటానికి
కారం, పసుపు,
కారం, పసుపు, వెల్లుల్లి, అల్లం తెల్లబై పేస్ట్, కొంచెం ఉప్పు,
అల్లం తెల్లవాయి పేస్ట్, సాల్ట్, ఉప్పు. ఉప్పు వేసి కడిగిన చేపలు
మళ్ళీ వచ్చేసి నూనె వేద్దాం.
కొంచెం నూనె వేస్తా.
మంచిగా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఎప్పుడైనా చేసి పెట్టి తినే పోయేది ఒక్కోసారి సండే అయితే. ఎప్పుడైనా ఆదివారం వచ్చిందంటే చికెన్ కానీ మటన్ కానీ తొందరగా లేచి చేసి పిల్లలు కానీ లేదంటే ఇంట్లో ఎవరైనా కానీ తిని వాళ్ళకి వేసి ఇచ్చే నేను గుడికి పోతా. ఒక్కోసారి నేను కూడా తినిపోతా, ఒక్కోసారి నేను తినను అనమాట. టైం ఉంటే తింటా, లేదంటే తినను. ఈరోజు ఇంకా చేయలేదు, తినలేదు, ఇచ్చి చేస్తాను టైం అవుతూ ఉందన్నమాట. తొందర తొందరగా అయితే చేస్తాను. ఇంక చికెన్ అయిపోయి అన్నం ఉడికిందంటే ఇంక చేపలు వేయించుకుంటే తలా ఒక చేప అయినా వేసుకోవచ్చు.
చేప బాగుంది, ఫ్రెష్గా ఉంది చేప.
కుక్కర్ విజిల్ కూడా వస్తుంది.
సో కుక్కర్ విజిలీ కూడా వస్తుంది చూడండి.
శశి డబ్బాలకి సోనుకు చెప్పిన పోసి పెట్టలా, శశికి చెప్పాక పోసి పెడతాడు.
సరే,
అంతే. ఒక్కోసారి ఊరే నాకు చెప్పిన మాట.
అబ్బాయిలకు నీళ్ళు పోసి పెడతాను అనమాట.
అంటే అది సోనుకు చెప్పిన ఎన్నో. ఇది కొంచెం పట్ట బోడికి ఎంతవరకు పక్కన పెట్టేసి బువ్వ అయిందంటే ఇంకా టక్కున చేపలు ఉంచేస్తాం. అంతలోకి కొంచెం మూరు తీసి ఉప్పు కారంలో. ఓ తడిసిందా? ఏం కాదులే, ఆరిపోతుంది. ఎండొత్తుల్లా
సో ఒక పక్క అయితే చికెన్, ఒక పక్క అన్నం రెడీ అవుతుంది.
అన్నము.
తొందర తొందరగా టైం వచ్చేసి ఇప్పుడు టైం ఎంత అయింది తెలియలేదే.
ఎంత అయింది?
టైం వచ్చేసి
రెండా?
ఓ అమ్మ రెండు అయింది అమ్మ తల్లి.
అయిపోయింది.
ఏందది?
ఒకటే వినాలి.
వినాలి, నా మాట వినాలి. చూడండి, ఈ
చిక్కి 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 బుక్కు.
ఉప్పు సరిపోయిందంత, కారం ఉప్పు అంత చూసుకో ఒకసారి టేస్ట్ చేసి చూడట్టుందా.
సాల్ట్ ఉప్పు తక్కువ.
తక్కువే, మళ్ళీ వేడిగా అవుతున్న తక్కువ అనిపిస్తుంది.
ఉడికినాక తీసి
నేను పొద్దున్న తిన్నా. ఇప్పుడు
నేను ఒక ఒకటి తిన్నా వచ్చి నా కూర చేయలేదని తినకపోతే కూర చేయలేదని ఏమే
ఎవరా కూర? సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇంకా ఫిష్ ఫ్రై కూడా ముక్క చేస్తుంది. తొందరగా వద్దా?
నా చేతిలో ఉందా?
అన్నంగా ఉడుకుతుందా?
అన్నం ఉడుకుతుందిలే. అయినా
సో ఇప్పుడు మనకు నూనె కూడా కాగింది బాగా. ఎక్కువ అయితే
చేపలు తినాలి, చేపలు తినండి, చికెన్ తినాలి, చికెన్ తినాలి. ఎండ అంత ఎండ లేదు, మరి వాన లేదు, అయినా చెమటే.
పక్క అన్నం కూడా ఉడుకుతూ ఉంది.
ఇంకా కొద్దిగా ఉన్నాయి అన్నమాట.
ఇంకా అన్నం అయింది, చికెన్ అయితే అయింది, చేపలు అయితే ఎంచుతున్నా. అవి వేగాక కొంచెం సామాన్ అయితే ఉన్నాయి పొద్దుటికి, అవి కడిగి పెట్టుకున్నాను. ఇంకా తొందర తొందరగా అయితే కడిగి ఇల్లు ఊడిచినాక అన్నం అయితే తింటామన్నమాట. అప్పటికి టైం రెండున్నర అవుతుంది అనుకుంటున్నా.
సో టైం చూడండి, ఇప్పుడు రెండున్నర అయింది. మస్తు ఆకలి మీద ఉంటారు పిల్లలు. అంటే ఇప్పుడైతే వంట రెడీ అయింది.
ఇదంతా మందేనా? ఇదంతా నాకే.
గుడికి పోయి వచ్చిన రిబ్కా వచ్చి గుడికి పోయి వచ్చింది కాబట్టి. శశి శశి ఏంది అది? ఏంటిది అది?
ఏ అందరికి పోగాలి కదా
అందరికి పోయామా?
నీకు చదివే.
కింద పోద్ది, కింద పోద్ది.
వద్దు కూరలు, చికెన్ వద్దు, కోడి కూరలు. చికెన్ లేదంట, కోడి కూడా ఉందంట.
కోడి కూర నువ్వు తిను, చికెన్ మేము తింటాం.
చికెన్ తింటే అప్పుడు కోడి.
చికెన్ కోడి కూర లేదురా, చికెన్ ఉంది. చికెన్ కోడి కూర కావాలంటే నువ్వు తర్వాత ఇంక ఎప్పుడన్నా.
ఆకు చేపలు.
Fish fry,
అందరికీ
chicken curry, white rice ready అయిపోయింది. ఇంకా తినేదానికైతే మేము రెడీగా ఉన్నాం. ఒరే ఒరే ఒరే, ఎందుకు కలబెట్టేదా?
ఏ గొడవగా అక్కడ పర్రే.
ఇప్పుడే తినాలనిపించింది.
ఎన్నాళ్ళు అనిపించింది
ఎత్తి చాపే. ఇది ఎత్తుకుని తినమంటుంది.
అమ్మా చిన్న ఆడి కదమ్మా.
ప్లేట్ కూడా అదే కదా.
చేశానా
నాకు భూవద్దు, రైస్ కావాలి.
రైస్ మొత్తం ఎడతట్టు గిన్నెనే కదా. నాకు
ఎవరికైతే నాకా?
నీకే
చేపలు.
చేస్తాలేరా
అయ్యో
చేప ముళ్ళులా
నీ అరే నువ్వు ముళ్ళు ఉంటే తింటావా చేపలు? తింటావా? నీకేది నచ్చుద్ది? చేపలు నచ్చుతుందా, చికెన్ నచ్చుద్దా?
చేప
అన్నీ తింటారులే.
చేప నచ్చుద్దా నీకు? సోనా రెండా?
రెండు.
నీకురా?
నాకేది నచ్చదు.
నీకేది కదా? నువ్వే ముందు నా ఇలా చికెన్ అంతా అదే దేవా.
నాకు తెలుసు నాకు తెలుసు చికెన్. పాపా
ఈ నాకా? సో ఫిష్ ఫ్రై ఇదా సోనా ప్లీజ్ నన్ను ఫిష్
ముజ్జాను
బాగుందా?
సూపర్ ఉంది.
ముందు ముందు బూ తిను, తర్వాత ముళ్ళు తీసుకుంటా చేప తినచ్చు.
మా
తొల్ల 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 బలి చూపి తొల్ల బలి
ఏంద్రా
తొల్ల బలి చూపి తోనకి.
నీకు.
సో గాయ్స్, ఈరోజు అందరికీ హ్యాపీ సండే. ఈరోజు మా ఇంట్లో వచ్చేసి చికెన్ కర్రీ, ఫిష్ ఫ్రై అనమాట, సండే స్పెషల్. వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోలు చాలా వస్తుంటాయి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.
చెప్పరా.